హాయ్ అండి, అందరికీ నమస్కారం. పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి ఇరవై విడత డబ్బులను రైతుల ఖాతాల్లో ఈ నెలలోనే జమ చేయనున్నారు. అయితే ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన రెండు వేల రూపాయలు ఎవరికి వస్తాయి అనేది లిస్ట్ అయితే చెక్ చేసుకోవచ్చు. అంటే ఆ లిస్ట్లో పేరుంటే మీకు ఖచ్చితంగా పీఎం కిసాన్ రెండు వేల రూపాయలు అయితే రావడం జరుగుతుంది. ఆ లిస్ట్లో పేరు ఏ విధంగా చెక్ చేసుకోవాలనేది ఈ వీడియోలో చూద్దాం. మీరు మీ మొబైల్లో పీఎం కిసాన్ అఫీషియల్ వెబ్సైట్ ఓపెన్ చేయండి. చేసిన తర్వాత కొంచెం పైకి స్క్రోల్ చేయండి. పైకి స్క్రోల్ చేస్తే ఇక్కడ మీకు బెనిఫిషరీ లిస్ట్ అని ఒక ఆప్షన్ అయితే ఉంటుంది. ఓకే, ఈ బెనిఫిషరీ లిస్ట్ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే ఈ విధంగా అయితే వస్తుంది. వచ్చిన తర్వాత ఇక్కడ మీకు స్టేట్ అనేది సెలెక్ట్ చేసుకోండి. మీరు ఏపీ అయితే ఏపీ, తెలంగాణ అయితే తెలంగాణ, స్టేట్ సెలెక్ట్ చేసుకోండి. తర్వాత డిస్టిక్ అనేది సెలెక్ట్ చేసుకోండి. అంటే మీరు ఏ డిస్టిక్లో మీకు ల్యాండ్ ఉంది, ఏ డిస్టిక్లో మీరు ఉన్నారనేది సెలెక్ట్ చేసుకోండి. చేసుకున్న తర్వాత ఇక్కడ మీ బ్లాక్ సెలెక్ట్ చేసుకోండి. తర్వాత ఇక్కడ మీ యొక్క విలేజ్ అనేది సెలెక్ట్ చేసుకోండి. ఓకే, విలేజ్ అనేది సెలెక్ట్ చేసుకున్న తర్వాత మీకు లిస్ట్ అనేది ఓపెన్ కావడం అనేది జరుగుతుంది. ఆ లిస్ట్లో మీకు కనుక పేరుంటే మీకు ఈ పీఎం కిసాన్ సంబంధించిన అమౌంట్ ఖచ్చితంగా రావడం అనేది జరుగుతుంది అనమాట. ఇక్కడ గెట్ రిపోర్ట్ అని కనిపిస్తుంది. గెట్ రిపోర్ట్ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే ఇక్కడ చూడొచ్చు, ఇక్కడ పీఎం కిసాన్ లబ్ధిదారులు అనమాట వీళ్ళందరూ. ఇందులో పేర్లు ఉన్న వారి వారికి ఈ పీఎం కిసాన్ ఇరవై విడత డబ్బులు అయితే రావడం జరుగుతుంది. ఇక్కడ ఒక్కొక్క లిస్ట్లో ఫిఫ్టీ మెంబర్స్ ఉంటారు. ఈ విధంగా second list, third list, fourth list ఈ విధంగా చూపిస్తుంది. ఓకే, ఇందులో మీ పేరు ఉన్నదా లేదా ఒకసారి చెక్ చేసుకోండి. ఇందులో పేరు ఉంటే ఖచ్చితంగా మీకు పీఎం కిసాన్ డబ్బులు అయితే వస్తాయి. ఇంకా మీకు పీఎం కిసాన్ డబ్బులు కనుక రాకపోతే మీరు ఇంకా ఈకేవైసీ అనేది చేసుకున్నారా లేదా అనేది కంప్లీట్గా ఒకసారి చెక్ చేసుకోండి. ఈకేవైసీ కంప్లీట్ అయిన వాళ్ళకి మాత్రమే ఈ పీఎం కిసాన్ డబ్బులు అయితే రావడం అనేది జరుగుతుంది. ఓకేనా?